ఒసే, ఆ గంగిగాడు గోవుగాడు అలికిరి లేదా ఇంకా? ఎంత చెప్పినా వాళ్ళకి పనిలోకి ఇంకా రావడానికి వాళ్ళకి టైం కుదరదు వాళ్ళకి.
ఈరోజు తీసుకురావాలా? ఎందుకంటే
చెప్పు, నువ్వు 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 చెప్పురా.
ఉండ దండాలయ్యా.
దండాలు మాత్రం బాగానే పెడతారా, కానీ ఏమిరా ఇవాళ పనిలోకి రాలేదు?
ఈరోజు ఏం రోజయ్యా?
ఈ రోజా?
అయ్యా
ఈరోజు చెప్పకేమే, మా మరదలు శోభనం రోజా.
మన అయ్యగారికి ఇప్పుడు ఇదే చేసరా.
అనుకో నువ్వు.
ఒక్కొక్కరు
ఒరే గంగే నువ్వు చెప్పురా.
గోవు నువ్వు చెప్పురా,
ఒరే గంగే నువ్వు చెప్పురా అయ్యగారికి.
నువ్వు చెప్పురా.
అయ్యా మాకు తమరు దేవుడు, మాకు దేవుడు కదా నువ్వు.
మా దేవుడు
ఈ రోజు కృష్ణాష్టమి, అందుకే మీరు మాకు దేవుడు కదా. మీకు పిలక కట్టి పిలక కట్టి పిల్లగో పెట్టి అప్పుడు ఏడు చేస్తాము మనూరు చెరువు గట్టు కాడ.
అందుకే అవును అవును
అయ్యా ఎంత అనరా, మనూరు చెరువు గట్టు కాడ పది తలల పాము ఆడుతుంది.
ఆడుతుంది.
దాని పడగ మీద మీరు నిలబడి నాట్యం చేస్తూ దాని పొగరాడిసాల.
అవును బాబు,
నెత్తి మీద జుత్తే లేదురా నాకు, ఇంకేం పిలకలు కడతారా?
ఆ ఉన్న జుట్టుతోటే పిలక కడతాం బాబు.
<laughs> No, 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 no.
రండి బాబా,
అయ్యా మీరు పది తలల పాము తల పడగ దాని పొగరు అడిసియాలి.
అడిచేయాలి.
నేను పది తలల మీద పగడ మీద ఆడాలా?
అవును బాబా.
ఓర నాయనా, మీ పని మీరు చేసుకోర్రా.
అయ్యా.
బాబా అయ్యా అయ్యా.
అయ్యా ఒరే ఒరే వద్దురా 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 వద్దురా.